Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో చేదు లేకుండా కాకరకాయ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ చేస్తుందన్నమాట ఇలాగా. మీరు ఒక్కసారి చేసుకొని తినండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే మనం అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు. అలాగే ఈరోజు ఈవినింగ్ మా పిల్లల్ని పార్క్కి తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ పార్కులు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ముందుగా అయితే కాకరకాయల్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చిన్న చిన్న కాకరకాయలు దొరికితే వాటిని జస్ట్ ఒక టూ పీసెస్ చేసుకుంటే సరిపోతాయి. ఇక్కడ కొంచెం పెద్ద కాకరకాయలే ఉన్నాయన్నమాట. వీటిని మంచిగా వాష్ చేసేసుకొని పైన చెక్క ఏం తీయాల్సిన అవసరం లేదు. చెప్పా కదా చేదేం ఉండదు ఇది. మధ్యలో ఒక ఘాట్లాగా పెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను కట్ చేసిన తర్వాత. ఈ కాకరకాయ బయట పెట్టుకున్నా సరే ఒక త్రీ ఫోర్ డేస్ ఏం పాడవ్వదు. కాకరకాయ అంటే చాలామందికి కూడా ఇష్టం ఉండదు కదా, నాకు కూడా అంతే, చేదుగా ఉంటుందని ఎక్కువగా ఏం తినను నేను. కాకపోతే ఇలా చేస్తే మాత్రం కాకరకాయ చాలా ఇష్టంగా తింటాను. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా కాకరకాయ ముక్కల్ని ఒక వన్ టు టూ ఇంచెస్ వరకు కట్ చేసుకొని జస్ట్ మధ్యలో ఘాట్లాగా పెట్టుకోవాలన్నమాట. మీకు ఇష్టం లేకపోతే విత్తనాలు తీసేసుకోవచ్చు. నేనైతే విత్తనాలు లోపల ఏం తీయట్లేదు అనమాట. తర్వాత ఈ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు ఒక బౌల్లో వేసేసుకొని మనం వీటిని మజ్జిగలో ఉడకబెట్టుకోవాలి. సరిపడా మజ్జిగ తీసేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కాకరకాయ ముక్కలు దాంట్లో వేసేసి మజ్జిగ అంతా ఇనికిపోయే వరకు వీటిని మనము ఉడకబెట్టుకోవాలి. సరిపడా మజ్జిగ వేసుకుంటే మజ్జిగ ఎక్స్ట్రాగా ఏం మిగలదు, సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మజ్జిగ అంతా ఇనికిపోయే వరకు కాకరకాయ ముక్కల్ని ఉడకబెట్టుకున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే వీటిని మార్నింగ్ కానీ లేదంటే నైటే ఉడకబెట్టుకొని పెట్టుకొని మార్నింగ్ కూడా మనం వీటిని చేసుకోవచ్చు. ఇలా ఉడకబెట్టిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. మంచిగా ఇది తడేమీ లేకుండా మంచిగా ఆరుతాయి అన్నమాట ముక్కలు. అలా ఆరితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు త్వరగా వేగుతాయి, ఆయిల్ కూడా అసలు ఏం పీల్చుకోవు. నేను ఇక్కడ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని తర్వాత అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ పెట్టుకున్నారంటే తడేమీ లేకుండా ఉంటాయి, మంచిగా వేగుతాయి అన్నమాట. తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఆయిల్ తీసుకొని కొన్ని కొన్ని ముక్కలుగా వేయించుకుంటున్నాను. ఇలా ముక్కలు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవడాన్ని ఆవగిల పెట్టడము అంటారు కదా, మీకు ఎవరికన్నా తెలుసా? ఇంతకుముందు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదా, అప్పుడు ఇలా ఏమైనా నాన్ వెజ్ కానీ ఇలాంటి కూరలు ఏమైనా చేసేటప్పుడు నైటే ఇలా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టుకునే వాళ్ళంట. మా మమ్మీ చెప్తారు, మా అమ్మమ్మ ఇలానే చేసేది అనేసి. మీకు ఎవరికన్నా తెలుసా? అలాగే ఇలా మజ్జిగలో ఉడకబెట్టి చేసే కాకరకాయ మీరు ఎప్పుడైనా తిన్నారా, మీ ఇంట్లో చేస్తారా లేదా అనేది కూడా నాకు కింద కామెంట్స్లో చెప్పండి.
ఇక్కడ చూసారు కదా, ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చెప్పాను కదా, కొన్ని కొన్ని ముక్కలే వేసుకొని ఫ్రై చేసుకుంటే కొంచెం ఆయిల్తోనే వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఈ కాకరకాయ కూర కొంచెం టైం అయితే పడుతుంది. మనము నైటే ఉడకబెట్టుకొని పెట్టుకున్నా, లేదంటే ఈవినింగ్ చేయాలనుకుంటే మార్నింగ్ అలా ఉడకబెట్టుకొని పెట్టుకున్నామంటే ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. తొందరగా ఫ్రై అయిపోతాయి, తడేం లేకుండా ఉంటే. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాకరకాయలన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పుట్నాల కారం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం పుట్నాలు, కొద్దిగా నువ్వుల పొడి, సరిపడా కారము, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఈ పుట్నాల కారం మీ ఇష్టము, కావాలంటే ఉత్తి పుట్నాలతో కూడా చేసుకోవచ్చు, లేదంటే కొన్ని పల్లీలు వేసుకొని చేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే బాగుంటుంది. ఈరోజు అయితే నేను పుట్నాలు నువ్వుల పొడి వేసుకొని చేసుకుంటున్నాను. ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని పొడిలాగా చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఇప్పుడు కడాయిలో మనం ఆయిల్ ఇందాక ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే మిగిలింది కదా, అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఎందుకంటే ఈ పుట్నాల పొడి వేడి వేడి ఆయిల్లో వేసామనుకోండి మొత్తం మాడిపోతుంది కదా, కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొద్దిగా కరివేపాకు, మనం చేసుకున్న పొడి అంతా వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసేసుకొని తర్వాత వేయించుకున్న కాకరకాయ ముక్కల్లో వేసేసుకొని మొత్తం బాగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఒక two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను నువ్వుల పొడి కూడా వేసుకున్నా కదా, అందుకని నువ్వుల పొడిలోంచి కొంచెం ఆయిల్ తడి అదంతా ఉంటుంది కదా, అదంతా మొత్తం అంతా బయటకు వస్తుంది అనమాట. ఒక టూ మినిట్స్ అలా ఉంచామంటే ఇదంతా సెట్ అయిపోతుంది. నేను మీకు మొత్తం అయిన తర్వాత కూడా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు దీని ముందు నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ ముక్కకంతా మంచిగా మనం వేసుకున్న పొడి అంతా బాగా పట్టేసి చూడడానికైతే సేమ్ నాన్ వెజ్ లాగానే ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు కొంచెం వెదర్ బాగుందని పిల్లల్ని తీసుకొని పార్క్ అయితే వచ్చాము. ఈ పార్క్కి రావడం ఫస్ట్ టైం అనమాట. చాలా పెద్ద పార్క్ ఇది, చాలా బాగుంది పిల్లలు ఆడుకోవడానికి అయితే. ఇక్కడ మాకు ఇంకా ఆల్మోస్ట్ వింటర్ అయితే స్టార్ట్ అయిపోతుంది. మధ్య మధ్యలో కొన్ని డేస్ చాలా చల్లగా ఉంటుంది, అప్పుడప్పుడేమో చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఈ పార్క్లో అయితే మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అసలు రమ్మంటే రానే రాలేదు. నియర్లీ ఒక టూ టు త్రీ అవర్స్ బాగా ఆడుకున్నారనమాట. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ పిల్లల స్వింగ్, స్లైడ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలామంది పిల్లలు ఉన్నారు, ఫుల్గా ఆడుకున్నారు మా పిల్లలు అయితే ఈరోజు. ఇక్కడ స్లైడ్ కూడా చాలా బాగుంది, పెద్దగా ఉందన్నమాట. స్లైడ్ చూడగానే నాకు కూడా స్లైడ్ చేయాలనిపించి నేను కూడా వెళ్ళి చేసేసి వచ్చాను. మా చిన్నప్పుడు మా ఊర్లో అయితే ఇట్లాంటి పార్కులన్నీ ఏమీ లేవన్నమాట. ఇప్పుడు నేను స్లైడ్ చేసినట్టు కూడా నాకేం పెద్దగా గుర్తులేదు, చాలా పెద్దగా అయిన తర్వాత చేసినట్టే గుర్తు.
సమ్మర్ హాలిడేస్లో అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఉయ్యాలు ఒకటైతే బాగా ఊగేవాళ్ళం మేము. ఇంకా వేరే ఆటలన్నీ బాగా ఆడుకునే వాళ్ళము. ఇప్పటి పిల్లలకైతే పార్కులు ఇవన్నీ ఉన్నాయి కానీ అప్పుడు ఇట్లాంటి పార్కులు ఇలాంటివన్నీ అయితే ఏం లేవు కదా. ఇక్కడ యూఎస్లో అయితే ఒక వీధికి ఒక పార్క్ ఉంటుందన్నమాట. చాలా బాగా మెయింటైన్ చేస్తారు ఇక్కడ పార్క్స్ కూడా. మా పిల్లలకైతే పార్క్కి రావాలంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఫుల్ ఆడుకుంటారు తీసుకొస్తే మాత్రం. బట్ ఇక్కడ ఇప్పుడు ఈ మధ్య అయితే వెదర్ కొంచెం బాగుండట్లేదు కదా, ఈరోజు బాగుందనేసి చాలా రోజుల తర్వాత తీసుకొచ్చాము. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.